ఇగో బొత్త బుత్తంత బూడిదే పో.
ఏందే మొగని పట్టుకొని బొత్తా గిత్త అంటావు?
ఆ పట్టుకొని కాకపోతే ఇడిచిపెట్టి చెప్పన్నా
ఇగో నువ్వు పట్టుకోనన్నా ఇసిపెట్టన్నా నిన్ను పట్టుకొని కొట్టుడు నాతో కాదు.
ఛీ, ఊళ్ళే పంది బతుకుతాంది, ఇంట్లో నువ్వు బతుకుతావు. ఇంకా పెళ్ళాన్ని కొట్టినోనివి నువ్వే మగోనివిరా.
అట్లా నారా ముసోడా, ఇదంతా నువ్వే పట్టేరా, నువ్వే పట్టే. ఏ ఆవా పులి లెక్క బతకటోని పులిసి తిత్తాగలరా నా బతుకు, పులిసి తిత్తాగలరా నా బతుకు.
ఆ మొదటి పెళ్ళం వచ్చినప్పుడు కానీ పులిచింత బతుకు రెండో పెళ్ళం వచ్చినాకనే అయిందా?
అన్ననానే ఇప్పుడు నేనేమైనా అన్ననానే? నీ అవ్వ నా బతుకు గిట్లా అని అనుకున్నా తప్పేనానే, నా బతుకు పిల్ల ముండవయ్యా.
అంటే నువ్వు చస్తే నేను ముండవేయాలనే కదా నువ్వు అనేది. వా అవ్వా, వీడు రెండో పెళ్లి చేసుకున్న సందే గిట్ల తయారైతే అవ్వా. ఏ రాత్రి వస్తాడో ఏ రాత్రి పోతాడో తెలుస్తలేదే అవ్వా.
ఆ వత్తండ వత్తండ అని అరుగు మీద కుక్కలు బాగా కొడతానమైంది. నీ ఇంటికి వచ్చినప్పుడు ఎట్లుండే?
అవ్వ చూసిరా దేవుడా అని నిన్న మొన్న వచ్చి నన్ను రాయపోయ కొడుతుంది. దీని కళ్ళు మండ, దీని కళ్ళు మండ.
అవునే బక్కదానా, ఏమిట్లకేమి లేవు నువ్వు, దాన్ని పట్టుకొని రాయిపోయి అంటాను.
ఆ పట్టుకోలేకపోతే ఇడిచిపెట్టానన్నా?
వారి నీ అక్క నీకేమన్నా మానం ఉన్నదిరా? ఇద్దరు పెళ్ళాలు తిట్టంగా ఇద్దరం పోతులైతే నిలబడి చూస్తాను. తర్వాయి పెట్టి తలుగురా, తర్వాయి పెట్టి తలుగురా.
నేను తర్వాయి పెడితే వాళ్ళు నన్ను తగ్గుతారు రా ముసలరా. ఏ రజని, ఈ బక్క నువ్వు పోకు, పోయా నువ్వు దాని పోకు.
ఆ నాకు గర్జు పట్టిందని దాని జోలికి పోతానా, నాకు గర్జు పట్టిందని దాని జోలికి పోతానా, దాని జాడకు నా జీడి.
నా జాడకే నువ్వు జీడి పెట్టదాని అనే నిన్ను.
అరే ముసలోడా, నీకే పాపం చేసిందా? నాకు ఇద్దరి పిల్లలు తలగబెట్టురా అయ్యా.
అరే మనోడా, గప్పట్ల తాళ్ళలో ఏమన్నావురా నువ్వు?
లేదా?
అవునే తాత, నువ్వు మూడు లగ్గాలు చేసుకున్నావట, ఎక్క గట్టనివేనా నువ్వు?
అరే గా మూడేంద్రా, నాకు సెటపై ఉండే మా తాత నుంచి వస్తుంటే గీ సోకు.
మరి మీ తాతల సందత్తందంట నువ్వు సోకు, మరి గీ మొల్లికాయకెందుకో లేదు, మరి గీ మొల్లికాయకెందుకో లేదు.
గా అంతనేమైతుందిరా, బొత్త పెంచిండు అన్ని చంపిండు. అరే నాతోనే అయిపోయిందిరా అంతా.
అంటే ఈయన మొగైన కాదా, మొగతనం లేదా?
దేహే మనం గిన్ని మాటలన్నా ఆడు బొంత పురుగు లెక్క మెసులుతాడు గాని మరి నేను మొగోడని అంటున్నారా, మరి నేను మొగోడని అంటున్నారా?
నీ అక్క ఆగురా. అరే ముసలుడా, నువ్వు మొగోను అయితే నాకు ఇంకొక పిల్లని అయ్యి నా మొగతనం ఏదో చూపెడతా. నీ
చూపెట్రా చూపెట్టు చూస్తా. ఇక చూపెట్టరా నీ మొగతనం. అరే నీకు ఇంకో పెళ్ళాన్ని చేసి నేను మొగడు అనిపించుకున్నారా?
అరే ముసలడా, చూపెడతారా చూపెడతా. దీనంతటికి కారణం ఆ బక్కర మిస్గాడు వస్తాను. ఆగురా బక్కరా, చూపెడతా.
ఏ పోరా. ఓ మనవరాలు, ఇంకేం చేస్తాను, బయటికి రాలే, నాకు తాను చెప్పిస్తూ రాలే.
ఓ ముసలోడా, నా మోహన్ కంటే ఎక్కువ నీ సేవ చేసినట్టుంది లే ముసలోడా. వా.
ఓ పిలగ వెంకటేశు చూడకపోతుంటివో కానకపోతుంటివో, ఓ పిలగ వెంకటేశు
ఆగో, ఈ బక్కోడు ఈయన్నే పాట పాడతానుగా, ఈ సంగతి చెప్తా.
చూడకపోతుంటివో కానకపోతుంటివో.
అరే బక్కోడా, నన్ను ఎక్కడ కాకుండా వేసి ఎంకటి పాట పాడుతున్నావా? ఎంకటి పాట?
ఈ పాట ఈ నడుమ గత్తర గత్తర లేపుతుంది ఎరికేనా?
అరే గత్తరేమో కానీ నాకు బిత్తర చుట్టే టైం వచ్చిందిరా, నాకు బిత్తర చుట్టే టైం వచ్చిందిరా.
బిత్తరనా?
బిత్తరాని బీరి పేరేమేంద్రా, ఇదంతా నువ్వు చేసిన భాగవతమే.
మనం భావతం ఇప్పుడే గాని చేసుడు ఉండదే.
అరే నువ్వు ఆడే ఆటలా మా తాత తాళమైండు, నేను తప్పులైనా. మా ముసలుడు రోజు నా పిల్లానికి లేనిపోని ఎక్కించి నన్ను పుట్టు పుట్టు కొట్టిస్తాడు రా. మసలైతులేదురా, బతకబుద్ధి బతకబుద్ధి అవుతులేదురా.
మరి నేనచ్చి ఏం చేయాలి? పంచాయతీ చెప్పాలనా?
పంచాయతీ కాదురా, పరిష్కారం చెప్పు.
అంటే మీ తాతకు చెక్కు పెట్టాలి అంతేగానే.
ఆ గతే నీ అక్క నువ్వు గా పని చేయి, పది రోజులు పొద్దు మాపు మంచి కళ్ళు అయితా, మంచి కళ్ళు అయితా.
ఇక నువ్వు కళ్ళు అంటున్నావు కాబట్టి నువ్వు ఇంకొక కళ్యాణం చేసుకోవాలనే.
ఏంది ఇంకో పిల్ల? ఇద్దరు పిల్లలతోనే ఇరువాలు వెళ్తలేరు, ఇక మూడో పిల్ల అంటే మునువని వెళ్తాన్రా.
ఇగో పసామా, ఇద్దరు పెళ్ళాలతో ఎట్లా గుద్దుల పడతావు నువ్వు, ఇంకో పెళ్ళం వచ్చిందనుకో ఇంకో గుద్దు ఎక్కువ గుద్దుతుంది కావచ్చు. ఏ నిన్ను కాదే అత్తలను.
అరే నువ్వు మొన్న పెట్టిన పుల్లకే కిందికెళ్ళి పురుసు కాలుతుంది, ఇంకా మళ్ళో పెళ్ళి అన్నావు అనుకో ఇంకేం కారుతుందో అర్థమైతే లేదురా.
కారటానికి సారం ఏం లేదు గాని నీకు ఇంతకంటే మంచి పిల్లను ప్రపంచంలో ఏ త్వరలోకైనా ఎవడు చెప్పడు పో నీటమిగా.
తొర్రనో గిర్రనో తర్రవేనా నా బతుకుకు జరా తోడేబులు దొరకాలరా.
మీ మేనమరదలు ఉన్నది కదా, గదే మీ మామ బిడ్డ, దాన్ని దించు, ఒక్కొక్కరిని దంచి దంచిపోతది.
ముదిగాలు మా పిల్లలేమో గాని మా తాతగారిని అయితే గట్టి గుద్దాలరా ముసలిని, గట్టి గుద్దాలే.
మనం తాళం వేసేదే మీ తాతకాయ, మొదలైతే మూడో దానికి మూడెద్దు పారాదే పనాడు.
అంతేటవా? చలో పారాపా, ఎట్లయితే గట్ట.
అవునే, నిన్న నుంచి మొగుడు కనబడతలేడని రందేమన్నా ఉన్నదా మీకు? ఏమో బాగా సోకులు పడతాను.
మాట్లాడితే ఏమన్నా మొల్ల కాటగలవా? ఏడ కడుపు నింపుకుంటాడో.
మొల్లి కాకపోతే మోతకు మొద్ద. నిన్న నువ్వు గుద్దిన గుద్దులకే నా బంగారం అసలు మొగుడు ఏడవైనో ఏమో.
అవ్వల్లో నీకే మొగుడు కన్నా కాదే, నువ్వు వచ్చిన సందే నా మొగుడంతా ఆగమాగం గాలి గాలి తిరుగుతాండే.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అది వచ్చినాక వాడు పోవుడైందే, ఆయనతో దాన్ని ఎత్తి పట్టి ఇట్లా బయటికి నూకుతావా ఏంది?
నూకుడు కాదు, నీ అక్క దీన్ని ఎలా మేక తీసినట్టు తీస్తా. రావే.
ఏ రజనీ,
ఎవరు? ఎవతివే నువ్వు?
ఆ మీ సమితినే చెప్పు.
మేమిద్దరం జాలగాని ఈ మునేక ముక్కుదాన్ని తీసుకొని వచ్చినవా నిన్ను?
ఇంకోసారి నా మొగన్ మీద చెయ్యి ఎత్తే మోకాళ్ళ మీద సింగులుండే అమ్మ, మోకాళ్ళ మీద సింగులుండే అమ్మ.
షింగులు కాదే, ఇయ్యాలి నా చెయ్యి ఇడిచబెట్టకపోతే నీ షింగులుండే చెప్తానా.
అవునా? ఏ ఒక్కని వేసి ఇద్దరు కలిసి కొడతారా? ఏ మీరు ఆగురే.
<laughs>
ఏయ్, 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 చేసుకున్న కొడతారా? కొడతారా? కొడతారా?
ఏయ్ ఏయ్ ఎదిరే దాని ఏయ్ వద్దు.
కొడతారా? ఏ? రాము.
ఏం నుంచి పట్టుకొచ్చినవరా దాని? ఏం జరిపినా జరుపుతుందిరా.
ఓ తాత, దాని సెరుపుడు నువ్వెడ చూసినావే? ముంగటున్నది ముసల పండుగ ప్యాకు ప్యాక్ కావాలి చూడు.
నీ అక్క దున్నపోతులు ఓడ్చుకోగా నడుమ బర్రెపేయ పోయినట్టు అయింది నా బతుకు. మెల్లగా కొత్తదాన్ని నా బుట్టలేసుకోవాలి. ఏ ఏ ఆగురి ఆగురి, కొత్తగా వచ్చిన పోరినేమో కోడి కొడిచినట్టు ఓడగొడుతుంది. నువ్వులే బిడ్డ, ఆగు, నువ్వు ఆగు, ఆగు.
అమ్మ లేదు, ఆయనకు నూనె లేదు. ఆవురా ముసలోడా, మీ తాతకు ముగ్గురు, మీ అయ్యకు ముగ్గురు, నీకు ముగ్గురు, ఆఖరికత్తే ఈ పంది పిల్లడానికి ఈ కాలపుక్కలాంటి పోరగాళ్ళు చేస్తావురా? ఈ సంగతి చెప్తారా నువ్వు?
అదు పిల్ల, అదు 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 పిల్ల, అదు పిల్ల, అదు.
నువ్వురా, నువ్వురా, నువ్వురా నీ సంగతి.
తెల్లారినాక కూడా ఈ నొప్పులేంద్రు.
ఏందో తాత ఏమో మూలుగుతావు, నొప్పులు లేతానయా? రాత్రి అంతా సమ్మగా ఉన్నదా? మంచిదా?
ఏ నొప్పులు కాదురా, ఈ అక్క దాన్ని ఎడబట్టుకొచ్చినవురా. తెల్లందాక ఏడవాడు పెట్టాను ఆడవాడు పెట్టిందిరా.
వడి పెడితే వంగటి నాను తాతకు దగ్గు నేర్పే రకం అది. ఏమనుకుంటావు?
ఏం రకమో ఏమో పోరా, నిన్ను నీ పిల్లల చూస్తే బాధ అనిపిస్తుందిరా.
ఎందుకే
ఎందుకా? అరే అర్జున్.
అర్జున ఎవడే?
ఆ, ఏందే తాత?